అడియన్ జై శ్రీమన్నారాయణ.
ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. నిన్నటి పాసురంలో అమ్మ ఆ యొక్క నందగోప భవనంలో ఉన్నటువంటి నందగోపుణ్ణి, యశోదను, శ్రీకృష్ణుణ్ణి, బలరాముణ్ణి వీళ్ళని లేపడానికి చక్కగా ముందుకెళ్ళి ఆ నలుగురిని కూడా నిద్ర లేపుదామని అనుకుంటుంది. కానీ వాళ్ళు ముగ్గురు లేచారు, కానీ మన శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం ఇంకా పడుకునే ఉన్నాడు అనమాట. అయితే మరి నందగోపుణ్ణి కీర్తించుకుంటూ లేపింది, యశోద ద్వారా లేపింది, అయినా సరే ఆయన లేవలేదు. అలాగే బలరాముడి ద్వారా కూడా లేపింది, ఆయన లేవలేదు. ఇంకా చివరిన ఉన్నది అమ్మ, ఆ నీలాదేవిని ఈరోజు నిద్ర లేపుతుంది. అందుకనే మన వాళ్ళందరూ కూడా చక్కగా గాజులు ఆ యొక్క అమ్మవారిని అమ్మవారికి సమర్పించడానికి తీసుకొని వచ్చారు. ఈరోజు పాసురము విశేషం ఏమిటంటే చక్కగా తలుచుకుంటే అమ్మవారి సాక్షాత్కారం ఖచ్చితంగా జరుగుతుంది. అంత విశేషమైన పాసురం ఈరోజు. అట్లాగా ఈరోజు అమ్మ ద్వారా ఆ యొక్క ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుణ్ణి పొందుదామనుకొని నీలాదేవిని నిద్రలేపడానికి ఈరోజు చక్కగా బయట ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా ఇలా ప్రారంభం చేసింది. అయితే ఇక్కడ రామాయణంలో కూడా లక్ష్మణుడు అరణ్యానికి వెళ్తుంటే లక్ష్మణుడు వస్తా అన్నప్పుడు రాముడు వద్దంటాడు అనమాట. నువ్వెందుకు, మేమిద్దరు, నాన్నగారు చెప్పింది మా ఇద్దరికి, మేమిద్దరమే వెళ్తాము, నువ్వు రాకయ్యా అని చెప్పి రాముడు లక్ష్మణుడికి చెప్తాడు. లక్ష్మణుడు అప్పుడు సీ సీతమ్మవారి దగ్గరికి వెళ్ళి సీతా అమ్మవారిని ప్రార్థిస్తాడు. సీతామువాచ ఇతి యశా రాఘవం చ మహావ్రతం అంటే తన యొక్క కోరికను, నేను అరణ్యానికి వస్తానమ్మా అని చెప్పి తన కోరికను సీతా అమ్మవారి ద్వారా రాముడికి చక్కగా అట్లా సీతా అమ్మవారికి చెప్పి, వదిన గారు నేను కూడా వస్తాను, మీరు చెప్పండి అని చెప్పి. అట్లాగా మనకి ఏదైనా కావాలి అంటే మనం ఏం చేస్తాం, నాన్నగారిని అడుగుతాం, నాన్నగారు వద్దంటారు. తర్వాత ఎవరితో చెప్పిస్తాం, అమ్మతో చెప్పిస్తాం అన్నమాట.
అమ్మతో.
అట్లాగా ఇక్కడ లక్ష్మణుడు కూడా సీతామ్మవారి ద్వారా చెప్పించాడు. ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా మన కృష్ణుణ్ణి పొందాలి అంటే అదిగోండి అమ్మ ద్వారా ఆశ్రయిస్తే మనకి ఫలితం వస్తుంది. ఆచార్యుడి ఫస్ట్ ఆచార్యుడిని ఆశ్రయించి ఆచార్యుడి ద్వారా అమ్మను, అమ్మ ద్వారా స్వామిని ఆచా మన ఆశ్రయిద్దామని చెప్పి స్వామిని పొందుదామని చెప్పి ఈరోజు నీలాదేవిని కీర్తించుకుంటూ ఆమెను నిద్ర లేపుతుంది ఆండాళ్ తల్లి. ఉందు మదగలిత్తనోడాదతోల్వలియన్ నందగోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్. అదిగోండి, ఏనుగులతో పోరాడగలిగిన వాడు, అట్లాగే మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, మదము కలిగినటువంటి ఏనుగులు కలవాడు, యుద్ధములో శత్రువులను చూసి ఒక్కసారి కూడా వెనక వెనక అడగని వేయని వాడు. అదిగోండి ఆ నందగోపుని యొక్క కోడలా అని ఇక్కడ ఆండాళ్ తల్లి నీలాదేవిని సంబోధిస్తుందన్నమాట. ఇక్కడ నీలాదేవిని మామూలుగా నందగోపుని కోడలా అని కూడా మనకి చెప్పింది. ఎందుకు నందగోపుని కోడలా అని చెప్ప చెప్తారంటే, స్నుషా దశరథత్యాహం శత్రు సైన్య ప్రతాపహర్పినః దుహితా జనకస్యాహం వైదేహస్య మహాత్మనః. అదిగోండి అక్కడ సింపు ఆ వృక్షం కింద సీతా అమ్మవారు కూర్చున్నప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి, అప్పుడు అప్పటి వరకు కూడా ఆంజనేయ స్వామి ఎవరో తెలియదు సీతా అమ్మవారు. అప్పుడు సీతా అమ్మవారు పరిచయం చేసుకుంటారు, ఇలా నేను దశరథుని యొక్క కోడలను, శత్రు సైన్యాన్ని మట్టి కలిగింపజేసేటువంటి దశరథుని యొక్క కోడలను అని చెప్పి అమ్మవారు ఒకసారి అంటే ఆ అమ్మవారి యొక్క గుర్తులు చెప్తున్నారన్నమాట ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా నందగోపుని యొక్క కోడల, ఆ భగవంతునితో కలిసి ఉన్నటువంటి ఆ నందుడు ఇంట నువ్వు ఉన్నావు కదా, అయితే మనకు కూడా అట్లాగే ఎవరైతే పుట్టిల్లు కంటే మెట్టని మెట్టినిల్లే సంపద కలిగి కలిసి వస్తుందన్నమాట. కాబట్టి అదిగోండి ముందుగా మెట్టినిల్లుని కీర్తిస్తూ వారి కోడలా అనుకుంటూ సంబోధిస్తారనమాట. ఇక్కడ ఆండాళ్ తల్లి కూడా నీలాదేవిని ఓ నందగోపుని కూడా కోడలా అనుకుంటూ ముందుగా ప్రార్థన చేసింది. అయితే ఇక్కడ కందం కమలం కుడలి కడైతిరవాయ్, అదిగోండి నందగోపుని యొక్క కోడలాన్ని కీర్తించుకుంటూ ఆ యొక్క నీలాదేవి ఆచార్య అనుగ్రహం. ఎందుకంటే మనం నిన్నటి పాసురంలో మొన్నటి పాసురంలో నందగోపుణ్ణి ఆచార్యుడి ద్వారా ఆచార్యుల్లాగా కీర్తించుకుంటూ వచ్చామన్నమాట. అట్లాగా ఆ ఆచార్య అనుగ్రహం చేత ఆండ మన నీలాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. కాబట్టి ఆ ఎప్పుడు కూడా భగవంతుడు కానీ అమ్మ కానీ ఆచార్యుడి మాటలతోనే కట్టుబడి ఉంటారు. కాబట్టి ఆ ఆచార్యుని ఆశ్రయించుకుంటూ ఆ నందగోపుని యొక్క కోడల అనుకుంటూ నీలాదేవిని ఇక్కడ నిద్ర లేపుతుందన్నమాట. కందం కవలం కుడలి కడైతిరవాయ్, సువాసన గుబాలిచ్చుచున్నటువంటి కొప్పు కలదాన, సుగంధం విరజల్లేటువంటి కేశపాశములు ఓ నీలాదేవి తలుపులు తెరువు అని పిలుస్తుంది అమ్మ. నీలాదేవిని తెల్లవారిని కొన్ని గుర్తులు చెప్తున్నాయన్నమాట. ఎట్లాగైతే ఈ పది మంది గోపికలను నిద్రలేపుతూ తెల్లవారుజామున అయిందని చెప్పి గుర్తులు చెప్పిందో అట్లాగా కూడా ఈరోజు కొన్ని గుర్తులు చెప్పి వందు ఎంగుం కోడి అడైతనగాన్, అదిగోండి కోళ్ళు అంతటా కూడా కురు అరుస్తూ ఉన్నాయి. కో కో ఆ యొక్క కోడి కూయకముందే మేమందరం లేచి చక్కగా మేల్కొని స్నానం చేసి మీ దగ్గరకు వచ్చాం. అట్లాగే అదిగోండి శ్రీకృష్ణుని మాయలో నువ్వు ఉండి పడుకొని ఉన్నావు కదా తల్లి, చక్కగా లేచి వచ్చి మా యొక్క నీ కరుణ మా మీద చూపించు స్వామి, చూపించమ్మా అని చెప్పి మాధవి పందల్ మేల్ పలకాల్ కుయిలనంగల్ కూవినగాన్ మాధవీలత ప్రాకినటువంటి పందిరి మీద కోకిలలన్నీ కూడా గుంపులు గుంపులుగా కూయి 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 అని చెప్పి అరుస్తూ ఉన్నాయి. ఈ కోళ్ళు అట్లాగే కో కోయిలలు కూడా తెల్లవారు చెప్పుటకు గుర్తులే కదా, అయినా నువ్వు మేల్కొని ఉన్నావా తల్లి అని చెప్పి నీలాదేవిని ఇంకా మేల్కోలేదని చెప్పి, అయితే లోపల ఏం చేస్తుంది నీలాదేవి అని చెప్పి కుతూహలం కలిగిన ఇద్దరు గోపికలు ఆ గడియ సందులో నుంచి చూస్తారన్నమాట లోపల ఉన్నటువంటి నీలాదేవిని. ఆ నీలాదేవి ఒక చేతిలో శ్రీకృష్ణుని అట్లాగే ఒక చేతిలో బంతిని పట్టుకొని ఉంటారు. పందారు విరలి, అదిగో బంతితో నిండినటువంటి రేళ్ళు కలదానా అని కీర్తిస్తుంది ఆండాలు తల్లి. ఎలాగైతే ఆ చేతిలో బంతిని పట్టుకొని ఉన్నావో అలాగే మమ్మల్ని కూడా నీ సుకుమారమైన చేతులతో మమ్మల్ని పట్టుకొని నీ యొక్క అనుగ్రహాన్ని అట్లాగే నీ పరమాత్మన సంబంధము మాకు కలిగింపజేయి నీలాదేవి అని చెప్పి మళ్ళీ ప్రార్థన చేస్తున్నాం. ఉన్మైత్తునన్ పేర్పాడ, మీ బావ యొక్క పేరును మేము కీర్తిస్తున్నాం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అనడంలో ఆ శ్రీమన్ ఆ స్త్రీ అంటే అమ్మ, నారాయణుడు అంటే నారాయణుడు. అట్లాగా నీ సంబంధం కలిగిన నీ బావను మేము ఈరోజు కీర్తిస్తున్నాం అని చెప్పి సెందామరై కయ్యాల్ సీరార్ వలయలిప్ప వందు తిరవాయ్ మగిడిందు, ఎర్ర తామర పువ్వు లాంటి చేతులతో సౌందర్యభరితమైనటువంటి గాజులతో గల్లు గల్లు మనేలాగా వచ్చి సంతోషముతో తలుపు తెరిచి చక్కగా ఆ నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. అయితే ఈ పాసురంలో చక్కటి సన్నివేశం ఏంటంటే భగవద్ రామానుజుల వారు ప్రతినిత్యం కూడా తిరుప్పావై ఈ యొక్క తిరుప్పావై సేవకాలన్నీ ఎప్పుడు కూడా చేస్తూ ఉండేవారు అన్నమాట. వీరికి తిరుప్పావై జీయర్ అని కూడా వచ్చింది. అయితే అలా తిరుప్పావై చక్కగా సేవించుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు భిక్షాటనకు వాళ్ళ యొక్క కూతురు అత్తుల్లాయమ్మ గారు ఇదిగోండి భిక్ష చేయడానికి ఇట్లాగే నీలాదేవిలాగా చక్కగా చేతులతో గల్లు గల్లు అనేటువంటి గాజులు ఆభరణాలు వేసుకొని భిక్షకి బయటకు వచ్చింది. అదే సమయంలో ఉందు మదగలిత్త నోడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమహలేనప్పిన అనుకుంటూ ఆ యొక్క రామానుజుల వారు ఈ యొక్క పాసురంలో ఉన్నారన్నమాట. అది ఆ యొక్క గానం చేస్తూ అది అనుభవిస్తూ ఆ నీలాదేవి సాక్షాత్తుగా నన్ నాకు అనుగ్రహం ఇచ్చిందని చెప్పి తలుపులు తెరిచారని చెప్పి రామానుజుల వారు మూర్ఛపోయారన్నమాట. అంత చక్కటి అంటే ప్రేమతో ఒక్కసారి అమ్మని ఆశ్రయిస్తే ఈనాటి పాసురంలో అమ్మ ఖచ్చితంగా సాక్షాత్కారం జరుగుతుంది. అప్పటి నుండి తిరుప్పావై జీయరని కూడా రామానుజుల వారిని పిలుస్తారన్నమాట. అట్లాగా ఇదిగోండి ఈరోజు అమ్మని ఆ స్వామిని పొందుదామంటే అది అమ్మ ద్వారానే పొందితే మనకి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అమ్మని ఈరోజు నిద్రలేపి చక్కగా అమ్మకి కావాల్సినవన్నీ కూడా అందించి ఆ కృష్ణుని పొందుదామని అనుకుంటారు ఇక్కడ ఉన్నటువంటి గోష్ఠి బృందం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.